మారేడు మూడు దళాలతో ఉంటుంది కాబట్టి త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం అంటూ గంధం రాసి పరమేశ్వరుడి యొక్క లింగాకృతిపై పైన ఉంచి నమస్కారం చేయాలి. ఇలా నమస్కారం చేస్తే చాలు, పరమేశ్వరుడు ఐశ్వర్యైశ్వర్యకారకుడుగా మనకు ఐశ్వర్యాన్ని ప్రసాదింపచేస్తాడు అంటోంది శాస్త్రం. ఈ విధి విధానాన్ని ఒక్క మహాశివరాత్రే కాదు, ప్రతినిత్యం కూడాను ఆచరించడం వల్ల మనకు పట్టి పీడిస్తున్నటువంటి అనేక రకాలైన బాధలన్నీ కూడాను తొలగిపోతాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం, కీర్తి, ప్రతిష్టలు ఇవన్నిటినీ కూడాను మనం అనుభవించడానికి ఈ యొక్క మానవ జీవితం.